ఆ వాడిని చూసి పరిగెత్తి కూడా వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఒక ఆయన.
కాకినాడ జిల్లా Mummidivaram నియోజకవర్గం Thallaravu మండలం Patavala గ్రామ Panchayat పరిధిలో గ్రామీణ రహదారుల అభివృద్ధికి ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ ప్రత్యేక చర్యలు చేపట్టారు. పటవలసలో ఎస్సీ బీసీ కాలనీలో రెండు సిసి రోడ్లు, ఒక షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం శాంతిమూల గ్రామంలో కూడా సీసీ రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో గ్రామ పెద్ద పోతుల అప్పారావు, Panchayat కార్యదర్శి రామరాజు, వార్డు సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
కూడా రండి, కూర్చోండి. ఇక్కడ గ్రామంలో కూర్చుని దాని మీద ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకురండి. అవసరమైతే రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, నా దగ్గరికి రండి, Thallaravu పట్టుకుని రండి. పెడతాను. ఎమ్మెల్యే గారికి కూడా ఆల్రెడీ నేను చెప్పాను, ఏమండి నాయకులు కూడా
మండలానికి విచ్చేసిన రాయుడు గంగాధర్ ఎంపీపీ గారు, అదే సునీత గారు Patavala ఎస్సీపేటలో ముఖ్యమైన పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ ప్రజలకు, రాజకీయ నాయకులకు గ్రామ పెద్దగా పేరు పేరున నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
ఒక రెండు చిన్న రోడ్లు, మూడు లక్షలు ఒకటి, నాలుగు లక్షలు ఒకటి, ఎస్సీపేటలో చిన్న రెండు రోడ్లు, మూడు లక్షలు ఒకటి, లక్ష ఒకటి. అక్కడ మరి ఎస్సీపేట గ్రామస్తులందరూ కోరడంతో అక్కడ షెడ్ నిర్మాణం చాలా కాలం నుంచి, ఒక ఇరవై సంవత్సరాల నుంచి కోరిక. అది ఎంతోమంది ఎమ్మెల్యేలను అడిగారు, అవ్వలేదు. మరి ఈ టైంలో మరి దాట్ల సుబ్బరాజు గారి నాయకత్వంలో
గత ముప్పై సంవత్సరాల నుంచి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు టేకుమూడి ఈశ్వరరావు. గతంలో కూడా ఈ ప్రజలకు భూముల కోసం అలాగే డ్రైన్ల కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి ఎంపీపీ గారి యొక్క సహకారంతో, స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈ గ్రామ అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ప్రజల తరపున వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
M I M I M I M I.
నేను న్యాయం చేయదలుచుకున్నాను, పేటకు మంచి చేయదలుచుకున్నాను. సో అంచేతన మీరందరూ కూడా ఆడ మగ కూడా రండి, కూర్చోండి. ఇక్కడ గ్రామంలో కూర్చుని దాని మీద ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకురండి. అవసరమైతే రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర.